జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ మొదటి సర్గ. రామో విగ్రహవాన్ ధర్మః. పరిపూర్ణమైన ధర్మమే శ్రీరామచంద్రమూర్తి. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే మానవుడై శ్రీరాముడుగా అవతరించినట్లు బాలకాండలో తెలుసుకున్నాము. జీవితములో మానవుడు తల్లిదండ్రుల ఎడల, సోదరుల ఎడల, మిత్రుల ఎడల, భార్య ఎడల ఎలా ప్రవర్తించవలెనో తాను ఆచరించి మనకు నిరూపించినవాడు శ్రీరామచంద్రమూర్తి. అయోధ్యకాండ త్యాగమునకు ఉన్న గొప్పతనమును మనకు చూపించును. ఇక అచ్చట అయోధ్యానగరమున భరతుడు తన మేనమామ ఇంటికి వెళ్ళుచు ప్రేమతో శత్రుఘ్నుని వెంట తీసుకొని వెళ్ళెను. మేనమామ యుధాజిత్తు ఇంట సకల రాజభోగములను అనుభవించుచు భరతుడు శత్రుఘ్నునితో కలిసి ఉండెను. దశరథుడు నలుగురు కుమారులు కలవాడై దేవేంద్రుని వలె రాజ్యమును పాలించుచుండెను. నలుగురు కుమారులలో శ్రీరాముడు అన్న దశరథునకు పంచప్రాణములు. రాముడు సత్యసంధుడు. ఎవ్వరైనను తనకు ఒక్కమారు అయినా ఉపకారము చేసినచో దానిని మరువనివాడు. 100 అపకారములను కూడా క్షమించగలవాడు. సదాచార సంపన్నులను, మోక్ష సంబంధమైన జ్ఞానము కలవారిని, పెద్దలు అగు సజ్జనులను ఎల్లప్పుడూ సేవించుచు పారమార్థికమైన విషయములను తెలుసుకొనువాడు. మధురముగా మాటలాడువాడు. అందరినీ తానే ప్రియముగా పలకరించువాడు. తనను ఆశ్రయించిన వారిని రక్షించువాడు. కోపమును వశమునందు ఉంచుకొన్నవాడు. ఇతరుల దుఃఖములను చూచి సహింపలేనివాడు. దీనుల ఎడల దయగలవాడు. లౌకిక వైదిక విషయములలో సాక్షాత్తు బృహస్పతితో సమానుడు. స్థిరప్రజ్ఞుడై సకల కళ్యాణములు కలిగిన శ్రీరాముడు సర్వజనులచే పూజింపబడెను. అటువంటి శ్రీరామునకు రాజ్యాభిషేకము చేయవలెను అని దశరథుడు మనసున తలచెను. అంతట దశరథుడు తనకు కలుగుచున్న దుస్వప్నములను ఉత్పాతములను చూచి మంత్రులను పిలపించి వారిచే ప్రధానులు అగు రాజులెల్లరనూ రప్పించి సభను ఏర్పాటు చేసెను. రాజులందరినీ ఉచిత ఆసనములపై అలంకరింపచేసిన దశరథుడు దేవతలతో కూడిన దేవేంద్రుని వలె ప్రకాశించుచు సభను ఉద్దేశించి ఇట్లు పలికెను. జై శ్రీరామ్. అయోధ్యకాండ మొదటి సర్గ సంపూర్ణము.
అందరికీ నమస్కారం. Purvaja Devotional ఛానల్కు స్వాగతం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.